ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలని కోరుకుంటారు. కానీ ఆ అదృష్టం కొంతమందికి మాత్రమే ఉంటుంది. పుట్టుకతోనే ధనవంతులయ్యే అదృష్ట వ్యక్తుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది వ్యక్తులు మాత్రం తమ భవిష్యత్తులో ఖచ్చితంగా ధనవంతులవుతారట. ఎవరికైతే కనుబొమ్మలు దట్టంగా ఉంటాయో అలాంటివారు తమ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారట. జీవితంలో త్వరగా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే సోమవారం రోజున అలాగే శుక్రవారం రోజున జన్మిస్తారో అలాంటి వ్యక్తులకు అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. సక్సెస్ ఎప్పుడూ వెన్నంటే ఉంటుందట. అలాగే బాగా ఆలోచించే వ్యక్తులు కూడా జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ శరీరంపై కనుక పన్నెండు కంటే ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటే అస్సలు మంచిది కాదట. ఎవరికైతే ఎక్కువగా పుట్టుమచ్చలు ఉంటాయో అలాంటి వ్యక్తులకు మనశ్శాంతి ఉండదట. ఇక ముఖం మీద పుట్టుమచ్చలు ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. జీవితంలో సకల సౌకర్యాలను పొందుతారు. అదేవిధంగా కాలి చిటికెన వేలు మరియు కాలి రెండో వేలు సమానంగా ఉంటే అలాంటి వ్యక్తులు అత్యంత అదృష్టవంతులని చెప్పవచ్చు. ఇలాంటి వ్యక్తులకు అదృష్టం కలిసొస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి రావాలంటే నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయడం ద్వారా త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. బుధవారం పుట్టిన వ్యక్తులు భవిష్యత్తులో మహామేధావులవుతారట. ఆడవారు అలగడం, ఏడవడం వంటి పనులను చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలువదు. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. అలాగే ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర్లో గూడు కట్టుకుంటే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. మన శరీరంపైన బల్లి పడితే అశుభంగా భావిస్తారు. కానీ మీ కుడి చేతిపైన బల్లి పడితే మాత్రం మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. మన ఇంటికి డబ్బును తెచ్చి పెట్టే మొక్కలలో మనీ ప్లాంట్ మొక్క ఒకటి. మనీ ప్లాంట్ ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. మనీ ప్లాంట్ మొక్కను నాటిన ఇంట్లో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. అలాగే ఇంటి ముందు కలబంద మొక్కను పెంచుకుంటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీ మనసులోని కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. కాబట్టి లక్ష్మీ కటాక్షం పొందాలనుకునేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం మంచిది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. ఇంటి నుండి మీ భర్త బయటకు వెళ్లేటప్పుడు స్త్రీలు తమ భర్తకి కుంకుమ బొట్టు పెట్టండి.
ఇలా చేస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మీ హ్రీం సిద్ధయే. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే ఏదో మంచి జరగబోతుందని అర్థం. కానీ కుడి కన్ను అదిరితే మాత్రం మీకు దురదృష్టం పట్టబోతుందని అర్థం. అదే మగవారికి కుడి కన్ను అదిరితే అదృష్టం వరుస్తుందట. ఎడమ కన్ను అదిరితే కీడు జరగబోతుందని సంకేతం. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి. ఉదయం లేవగానే ఆ నీటిని షింక్లో పారబోయండి. ఇలా చేయడం వల్ల మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడండి. మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి గడప ఎంత పచ్చగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది. మీ పూజ గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టుకుంటే మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. ఇక చాలా మంది ఇళ్లలోకి పావురాలు వస్తూ ఉంటాయి. మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే లక్ష్మీదేవి రాకకు సంకేతమని చెప్పవచ్చు. అలాగే ఒక్కోసారి మన ఇంటి ముందుకు ఆవు వచ్చి నిలబడుతుంది. ఏ ఇంటి ముందుకైతే గోమాత వచ్చి నిలబడుతుందో అలాంటి ఇళ్లకు అదృష్టం కలిసి రాబోతుందని అర్థం. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ప్రతిరోజూ రాత్రి నిద్రపోయే ముందు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.